చేపలు పట్టుకున్నామమ్మ, చేపలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. నా ఛానల్ ఎంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మొదటగా పేరు పేరున ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి క్యాజువల్ లాగ్ అనమాట. లక్కిరెడ్డిపల్లి నుంచి ఎంతో ఫేమస్ అయిన గండి క్షేత్రానికి అయితే వెళ్తున్నాను. ఈ గండి క్షేత్రంలో మా రుత్వికాకు ముందు తిరుమలలో ఒకసారి అయితే గుండు కొట్టేయడం జరిగింది. సెకండ్ టైం వచ్చి గండి వీరాంజనేయ స్వామి దగ్గర గుండు కొట్టించేకైతే వెళ్తున్నాము. చూడండి మా పాప రుత్విక, హాయ్ చెప్పు. హాయ్. ఈరోజు గండికి వచ్చేసి మా పెద్దక్క పిల్లలు మరియు మా అమ్మ, మా పాప అందరము అయితే వెళ్తున్నాము. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు రాగానే డైరెక్ట్ వేంపల్లి బస్సులో గండికి అయితే బయలుదేరుతాము. మిగతా విశేషాలు వచ్చి గండిలో చూద్దాం. గండి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో గండిని పూర్తిగా వీలైనంత వరకు చూపించడం అయితే జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటగా అయితే నా వీడియోని లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
ఎగురు డ్యాన్స్ వేయి.
నేను వచ్చిన.
ఫోటో కాదు, వీడియో తీస్తానా. ఇట్లా వెళ్ళాలా గండి భార్యను అయితే వదిలేసి మళ్ళీ మా అమ్మని దొడకరావడానికి అయితే వెళ్తున్నాను. నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ కోనేరులో మునిగిన తర్వాత మళ్ళీ బట్టలు మార్చుకోవడానికి ఇంకొక బ్యాగ్ అయితే తీసుకుంటాను. మేమైతే 2 బ్యాగులు తీసుకెళ్తున్నాము. కోనేరులో మునిగిన తర్వాత మళ్ళీ బట్టలు మార్చుకొని మళ్ళీ దేవాలయానికి అయితే వెళ్తాము. బాయ్. ఊరి మర్రిచెట్టు అంటాము. మేము బస్సు ఎక్కి పోవాలంటే ఇక్కడ మర్రిచెట్టు దగ్గరికి వచ్చి బస్సు ఎక్కాలా. చూడండి, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇది మర్రి చెట్టు. రోడ్డు మొత్తం కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మొత్తం షాపులన్నీ కూడా పడగొట్టేసినారు చూడండి. బస్సు వస్తుంది చూడండి. మా అక్క పిల్లలు Rayachoty నుంచి బస్సు సీట్ అయితే పెట్టుకొని వచ్చినారు. దానికైతే గండి చేరుకుని వచ్చినాము. గండి క్షేత్రము. హాయ్ అఖిల్. ఇదే ఇప్పుడు గండి దగ్గరికి వెళ్ళాలా. ఇక్కడ చూడండి, ఇదే గండికి చూడండి. ఇదంతా కూడా గండి మొత్తం కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదంతా కూడా వర్క్ జరుగుతుంది.
ఇప్పుడు కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్తున్నాం. పై పక్కకి వెళ్తే కళ్యాణ కట్ట వస్తుంది. ప్రస్తుతానికి వచ్చి దేవుని దర్శనము ఇక్కడ చేసుకోవాలా. మనం దర్శనం చేసుకోవాల్సింది ఇక్కడికి వెళ్ళాలా. ఇది లడ్డు కౌంటరు. లడ్డు వచ్చి 50 రూపాయలు. ఇక్కడ తాగనీళ్ళు ఉన్నాయి. ఇక్కడ కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ మీకు టికెట్ కౌంటరు, దర్శనం కూడా లేదు. ఇక్కడనే మనకి గుండెకి కూడా టికెట్ ఇస్తారనమాట. బోర్డు కూడా ఇచ్చినారు. అఖిల్ గాడు కూడా గుండె. అఖిలు అఖిలు టికెట్ వాడు ఇంకా గుండుకుండే అయిపోతా. ఇది వచ్చి మరుగుదొడ్లకు దారి. గుండు పాప ఇట్లా ఆశ్రమం ఉందంట ఇక్కడ. చూడండి, ఇక్కడ కోనేరులో ఈత కొట్టచ్చు మనము.
ఏడ్చాడు ఆవులు రావులు జైనావులు
ఇక్కడ ఇప్పుడు మనం కోనేరు దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి, ఇదంతా కూడా ఏరు, ఏట్లో నీళ్ళు పోతా ఉంటాయి. ఇక్కడ స్నానాలు చేసి మళ్ళా బాత్రూమ్ దగ్గరికి వెళ్తాము. గుండు పాప
బుట్టి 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 అది బుట్టి రారా బుట్టడా చిన్నుడా చిన్నుడా లడ్డుడా. చేపలమ్మా చేపలు పట్టుకున్నామమ్మా చేపలు. ఇక్కడ
చేప చేప దానికి మరుగుదొడ్లకి 10 రూపీస్ తీసుకుంటారు ఇక్కడ.
చేపలు
ఇవన్నీ కూడా పురుషులకు స్త్రీలకు సపరేట్ అన్నమాట. కాయలు
విగ్రహానికి అయితే ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయకూడదు. సో మనము ఆ రూల్ని అయితే ఎప్పుడు బ్రేక్ చేయకూడదు. కావాలంటే దర్శించుకొని వెళ్ళడమే. అందుకని నేనైతే వీడియో తీయలేదు. గుడి ప్రాంతము మరియు చుట్టుపక్కల పరిసరాలు అయితే తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇక్కడ పెడతారు. షాపింగ్కి వచ్చినాము. పాప ఆకిలు ఎంత షాపింగ్ ఎంత కాదు, మామూలు డబ్బాలో లేవు కలరు.
ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలో ఎక్కడో ఒక చోట అయితే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్నది అన్నదానం వచ్చి కాశీనాయన క్షేత్రం నుంచి వచ్చి వీళ్ళు సొంతంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం చేస్తున్నారు. రోజు కనీసం లేదంటే 100 నుంచి 200 మందికి అయితే వీళ్ళు అన్నదానం చేస్తారు. మనకు తోచినంత సహాయం చేయడం వల్ల వీళ్ళు మరింత మందికి అన్నదానము కంటిన్యూ చేయడానికైతే సహాయపడుతుంది. పెంచలకోన లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో కూడా ప్రతినిత్యం అన్నదానం జరుగుతుంది. బ్రహ్మంగారి మఠంలో తేరు ఎంతో వైభవంగా జరిగింది. మరియు పెంచలకోనలో ఎంతో రిస్క్ చేసి అడ్వెంచరస్ వీడియో తీయడం జరిగింది. నెక్స్ట్ నా ఛానల్లో రాబోయే వీడియోస్ కూడా ఎంతో పవిత్రత కలిగిన రెండు పుణ్యక్షేత్రాలు తప్పకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.